హలో అండి, welcome back to our channel colours of life. ఈరోజు వర్షిణి సిల్క్స్లో అయితే ఉన్నాను. స్టోర్ వచ్చేసి Kothapet white house new shopping మాల్లో ఉంటుందండి. సో మీ అందరికీ తెలిసిందే, వీవర్స్ అనమాట. అసలు పట్టు చీరల్లో అయితే లెక్కలేనన్ని వెరైటీస్ ఉంటాయి. వాటితో పాటు అందరికీ నచ్చే విధంగా ఫ్యాన్సీ పార్టీ వేర్ శారీస్ కూడా ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే ఆఫర్స్ పెట్టారు 12th నుంచి 16th వరకు అండి. లైక్ ఏంటంటే మనం పట్టు చీరలు కానీ ఫ్యాన్సీ చీరలు కానీ ఒక 10,000 బిల్ చేస్తే కనుక 50% షాపింగ్ అనేది ఫ్రీగా చేసుకోవచ్చు. అంటే 5,000 వరకు షాపింగ్ ఫ్రీగా చేసుకోవచ్చు.
అవును మేడం. 10,000 పర్చేజ్ చేస్తే అందులో 5,000 వరకు ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు.
యా, అదనమాట. ఈ 5 డేస్ వరకు ఆఫర్స్ అయితే ఉంటాయి. షాప్కి వచ్చేస్తే మంచిగా మనకి పట్టు చీరలైనా కూడా లేదంటే ఫ్యాన్సీ శారీస్ అయినా కూడా కొనొచ్చు. అండ్ బయట కన్నా తక్కువ ప్రైస్లో ఉంటాయి. ఈరోజు పట్టు చీరలు చెప్పి ఎలాంటి చీరలతో స్టార్ట్ చేస్తారు?
ఓకే మేడం. ఇది చాలా light weight madam, light weight పట్టు.
లైట్ వెయిట్ పట్టు,
చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనకు బూటీ స్టైల్లో వస్తుంది శారీ మొత్తం కూడా. ఈ ఇమేజ్ అంతా లైట్, చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
లైట్ వెయిట్ పట్టు.
ఇది కోయంబత్తూర్ పట్టు. ఇందులో వచ్చేసి మనకు 5,000 నుంచి స్టార్ట్ ఉంటాయి మేడం ఇవి శారీస్. 5,000 నుంచి 8,000 వరకు కూడా ఉంటాయి.
ఓకే,
చాలా లైట్ వెయిట్, బూటీ స్టైల్స్ అనేవి మనకు మారుతూ ఉంటాయి. ఇది రిచ్ పళ్ళు వస్తుంది మనకు. బ్లౌజ్ అనేది మనకు
ఇలా కాంట్రాస్ట్ ఇస్తారు.
కాంట్రాస్ట్లో ప్లెయిన్ వస్తుంది, చిన్న బార్డర్తో వస్తాయి. చాలా లైట్ వెయిట్ ఉంటాయి. మనకు పెట్టుబడులకు కూడా ఇవి చాలా ఉంటాయి మేడం, చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్నీ కూడా.
బాగుంటాయి.
ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ శారీ కలర్ వచ్చేసి
ఇప్పుడు ఇవి సేమ్ ప్రైస్ అండి, వేరే వేరే ప్రైస్ ఒకసారి చెప్తామా?
గ్రీన్ మేడం. ఇది సేమ్ ప్రైజే ఉంటుందండి.
సో చాలా రకాల డిజైన్స్ ఉన్నాయండి.
ఇదిగోండి సార్, ప్రైస్ వచ్చేసి మనకు 48 ఉంటుంది మేడం. ఆల్రెడీ ఇది డిస్కౌంట్ అయ్యింది, చేసే ఉంది.
డిస్కౌంట్ చేసే ఉంది. ఓకే ఓకే, 48 ఉంది.
48
అంటే ఇది డిస్కౌంట్ చేసి ఉందండి.
చేసే ఉంది.
యాక్చువల్గా అయితే వేరే ప్రైస్ అనమాట.
వేరే ప్రైజెస్ ఉంటాయి,
అంటే లైక్ ఇప్పుడు 8,000 ఉందనుకోండి, మనకు అందులో 4,000 షాపింగ్ చేసుకోవచ్చు.
షాపింగ్ చేసుకోవచ్చు.
సో 50% ఆఫ్ అన్నట్టు. అంటే ఖచ్చితంగా మనము
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా అంతే మేడం. ఇందులో మంచి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. చాలా బాగుంది శారీ అనేది.
సో నెక్స్ట్ డిజైన్ అయితే చూద్దామండి ఇందులో.
ఈ శారీ వచ్చేసి గ్రీన్లో వచ్చింది మేడం. గ్రీన్ కలర్లో మనకు జెరీ లైన్స్ అనేది శారీ మొత్తం ఇట్లా వస్తుంది మేడం, బూటీ స్టైల్ రాకుండా.
ఓకే, అంటే లైన్స్ లాగా కాకుండా డిఫరెంట్గా తీసుకున్నారు ఇక్కడ.
అవునండి, ఇది మనకు యాజ్ it is మనకు కాంట్రాస్ట్లో వస్తాయి.
పళ్ళు బ్లౌజ్ అనేవి కాంట్రాస్ట్లో ఉంటాయి.
ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. శారీ మొత్తం లైన్స్ వస్తాయి.
సో ఈక్వల్ బార్డర్తో వచ్చాయి.
Equal border.
అంటే కొన్ని కొన్ని శాంపిల్కి డిజైన్స్ అయితే చూపిస్తున్నామండి, ఇంకా చాలా ఉంటాయి స్టోర్లో.
అవునండి, చాలా ఉన్నాయి. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది.
లావెండర్
ఇది కూడా కాంట్రాస్ట్లో వస్తుంది. ఈ శారీ కూడా ఇందులోదే. మనకు శారీస్ అన్నీ కూడా చాలా పేస్టల్ కలర్స్లో కూడా చాలా బాగున్నాయి. ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్లో వచ్చింది మేడం.
డిజైన్లో. సో లైట్ వెయిట్ నుంచి స్టార్ట్ చేసాము, ఎందుకంటే ఎక్కువ లైట్ వెయిట్ తీసుకుంటాం కదా, ఇంకా అక్కడి నుంచి పెళ్ళిళ్ళకి యూజ్ అయ్యే కలెక్షన్ వరకు అనుకోండి.
చాలా బాగుంది. అవునండి, శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి. కలర్స్ కూడా చాలా బాగున్నాయి. ఇందులో కూడా మనకు ఇట్లా గ్యాప్ బార్డర్ స్టైల్లో కూడా వచ్చాయి కొన్ని.
పట్టు బార్డర్ లైక్ ఒక టిష్యూ బార్డర్ అట్లా
ఇట్లా కంచి బార్డర్ లాగా వచ్చినాయి కొన్ని. ఇట్లా ఇదేమో గ్యాప్ బార్డర్లో కొన్ని వచ్చాయి.
ఇలాంటివి కొన్ని.
ఇందులో కూడా చాలా కలర్స్ వచ్చాయి మేడం. ఈ శారీ కలర్ కూడా చాలా బాగుంది.
సేమ్ అంటే ఇందాకటి స్టైలే, కాకపోతే ఇది డార్క్ కలర్
అవునండి, అదే స్టైల్లో వస్తుంది. మనకు బార్డర్ వచ్చేసింది దానికి. దీనికి ఏమో బార్డర్ లెస్ మేడం.
అది అట్లా ఇలా లైట్ వెయిట్లో అయితే ఇంకా ఉన్నాయండి డిజైన్, కాకపోతే ఇంకా
చాలా ఉన్నాయి. షాప్కి విజిట్ చేస్తే చాలా కలర్స్ కనిపిస్తాయి. నెక్స్ట్ శారీ వచ్చేసి మనకి ఇట్లా బ్రైడల్లో కూడా వస్తాయి మేడం. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకు 23,000 ఉంది. ఈ శారీ కొనుక్కుంటే మనకు ఇందులో 12,000 వరకు ఫ్రీ షాపింగ్ చేయొచ్చు.
ఇందులో షాపింగ్, ఫ్రీ షాపింగ్ అనమాట. అయితే మనకి మినిమం 10,000 అయితే బిల్ చేయాలి ఈ ఆఫర్ కావాలి అంటే.
అవునండి. అవును మేడం. ఈ శారీ వచ్చేసి మొత్తం చిన్న,
అంటే ఫ్యాన్సీ చీరలు కొనొచ్చు, పట్టు చీరలు కొనొచ్చు.
అవునండి
10,000 బిల్ చేస్తే కనుక ఈ 50% ఆఫర్ అనేది మనకి అప్లికబుల్ అవుతుందండి.
వస్తుంది.
ఇది ప్యూర్ సిల్క్ మార్క్
ఈ శారీ వచ్చేసి అవునండి, ఇది ప్యూర్లో ఉంటుంది. ఇది చాలా లైట్ వెయిట్ శారీస్. మ్యారేజ్కి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్ అన్నీ కూడా మనకు వెడ్డింగ్ శారీస్.
వెడ్డింగ్ శారీస్.
ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం మనకు వీవింగ్ అనేది ఇంటర్లాక్ వీవింగ్లో ఉంటుంది. శారీ మొత్తం కూడా మనకు చాలా బాగుంటుంది.
అట్లా ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్తో
అవును. ఈ శారీ వచ్చేసి మనకు self design madam.
Light golden షేడ్లో ఉందండి.
అవునండి,
పెళ్ళిళ్ళ కోసం అయితే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. మొత్తము మనకు ఇది బార్డర్ అనేది గోల్డ్ వీవింగ్తో వస్తుంది. పైన మొత్తం మనకు శారీ మొత్తం సిల్వర్లో వస్తుంది.
అంటే కొంచెం
పళ్ళు రిచ్, రిచ్ పళ్ళు వస్తుంది శారీ.
యాంటిక్ గోల్డ్ అట్లా ఇది
బ్లౌజు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది, చిన్న చిన్న బూటీస్లో వస్తుంది.
ఇట్లా సెల్ఫ్ ఎంబోజ్ ఇచ్చారు.
అవునండి,
అండ్ ప్యూర్ zari by zari అనమాట.
pure ఉంటాయి. జరీ బై జరీ.
ఏ కాస్ట్లో ఉండొచ్చండి అది మనకి?
ఇందులో ఇది 28, 30 వరకు ఉంటాయి మేడం.
అదే అట్లా.
ఇది 28,000 ఉంది.
సో మనకి చీర కాస్ట్ని బట్టి అందులో చేసుకోవచ్చు అట్లా.
మనకు 14,000లో ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు. అలా
ఇంకొక చీర ఒక్కొక్క ప్రైస్ ఉంటుంది.
నెక్స్ట్ శారీ. అవును మేడం, ఇందులోనే ఇది కూడా, ఈ కలర్ కూడా చాలా బాగుంది. లైట్ పిస్తా గ్రీన్లో వచ్చేసింది శారీ మొత్తం కూడా. డిజైన్స్ అనేది అన్నీ యాజ్ it is మారుతూనే ఉంటాయి మేడం మనకు. ఇది వచ్చేసి బ్లౌజు.
బ్లౌజ్ ఇది.
శారీ మొత్తం ఇంటర్లాక్ వీవింగ్లో ఉంటుంది. వీళ్ళ ఓన్ వీవింగ్స్ కాబట్టి అన్నీ కూడా చాలా లైట్ వెయిట్లో ఉంటాయి శారీస్. ఇది వచ్చేసి మనకు కాంట్రాస్ట్లో వచ్చింది మేడం.
మంచి ఎల్లో కలర్, ఎల్లోకి పింక్ తీసుకున్నారు.
ఎల్లోకి మేజంతా
కాంబినేషన్ అయితే చాలా బాగుందండి, ట్రెడిషనల్గా ఉంది.
చాలా బాగుంది మేడం ట్రెడిషనల్గా.
ఇది కూడా పెళ్ళిళ్ళ కోసం కావాలి అంటే కూడా చాలా బాగుంటుంది. అంటే యాంటిక్ జరీ
మొత్తం సిల్వర్ వీవింగ్, యాంటిక్ జరీ వచ్చేసింది, సిల్వర్ వీవింగ్. ఇక్కడ బార్డర్ వచ్చేసి గోల్డ్, మ్యాక్సిమం చిన్న బార్డర్లో వచ్చింది. పైన వచ్చేసి చిన్న బార్డర్, కడ్డీ బార్డర్,
కడ్డీ బార్డర్, ఇదంతా కూడా మనకి పళ్ళు, బ్లౌజ్ ఇది,
రిచ్ పళ్ళు వస్తుంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ అండి,
ఇది ఇది బ్లౌజ్.
బ్లౌజ్ వస్తుంది. ఈ శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ శారీస్ మేడం.
ఈ డిజైన్ అయితే ఇంకా బాగుంది. ఇంకా అంటే వెడ్డింగ్ శారీస్ కదా.
పింక్ షేడ్లో దీని బార్డర్ కూడా బాగుంది మేడం, న్యూ లుక్లో ఉంది.
ఎంత గ్రాండ్గా ఉందో చూసారా.
కల్నేత కలర్ ఉంది, Red colour.
Sir cost చూస్తారండి ఇది.
ఓకే, దీని కాస్ట్ వచ్చేసి మనకు 35,000 మేడం.
సో అందులో ఆఫ్ వరకు మనకి ఫ్రీ shopping చేసుకోవచ్చు.
Free shopping ఉంటుంది
ఇది 5 డేస్ వరకు ఉంటుందండి, 16th వరకు.
16th వరకు మేడం.
ఆల్రెడీ ఆఫర్
మనకు ఆల్రెడీ ఈ రోజు నుంచే 12th నుంచి స్టార్ట్ అయిపోయింది.
స్టార్ట్ అయింది ఈ రోజు నుంచి.
నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది లావెండర్కి,
అంటే ఓన్లీ ఇప్పుడు వీడియోలో చూపించిన చీరలనే కాదు, ఓవరాల్గా చాలా రకాల పట్టు చీరలు ఉంటాయి.
ఇంకా చాలా కలర్స్ ఉన్నాయి.
లావెండర్, దీనికి కొంచెం డిఫరెంట్ మ్యాచింగ్.
లావెండర్కి స్నఫ్ కలర్, కాఫీ కలర్తో వచ్చేసింది. పళ్ళు అనేది రిచ్ పళ్ళు వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చేసింది ఇది శారీకి.
అంటే మనకి పట్టు చీరల్లో ఏ ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతాయండి?
మనకి ఇక్కడ 8,000 నుంచి స్టార్ట్ అయినాయి మేడం. ఇంకా 5,000లో కూడా ఉంటాయి.
మామూలుగా స్టోర్లో ఉంటాయి కదా, కాకపోతే మినిమం 10,000 బిల్ చేయాలి ఈ ఆఫర్ పొందడానికి.
ఉంటాయి. 10,000 బిల్ చేయాలి.
అది మంచి రెడ్ కలర్లో చూద్దాం.
నెక్స్ట్ శారీ రెడ్ కలర్ చాలా బాగుంది. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చారు మేడం, గ్రీన్ వెజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు కదా, మనకు వర్క్ చేపించే అవసరం కూడా ఉండదు ఈ శారీకి అయితే.
గ్రీన్ కదా ఇది, ఫుల్ బుట్ట
మొత్తం శారీస్ అన్నీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటాయి, ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది. మనకు ఆన్లైన్లో కూడా చూడవచ్చు మేడం.
తీసుకోవచ్చు. షిప్పింగ్ ఎలా అండి? షిప్పింగ్ ఛార్జెస్ ఉంటాయా మనకి?
యా, సో ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తారు.
చేస్తారు.
కలర్ చాలా బాగుంది చూసారా, కనకాంబరం షేడ్, దానికి మెజంతా పింక్ అనేది కాంబినేషన్ అనమాట. ఎంత బాగుందో.
చాలా బాగుంది.
ఇట్లా
ఇది మెజంతా కలర్ బ్లౌజ్ వచ్చేసింది. శారీ కూడా ఇంటర్లాక్ వీవింగ్, మనకి ఎక్కడ బ్యాంగిల్స్కి తట్టడము అలా ఉండదు మేడం.
లేదు, అలా లేదు.
చాలా బాగుంటుంది శారీస్ అన్నీ కూడా.
అంటే మనకు ఒక 25,000 చీర కొనుక్కోవాలి అనుకుంటే గనక, అంటే మనకు నచ్చింది 25,000 ఉంది, కాకపోతే అందులో మళ్ళీ ఆఫ్ అనేది మనం షాపింగ్ చేసుకోవచ్చు.
ఈ శారీస్ షాపింగ్ చేసుకోవచ్చు,
మళ్ళీ పట్టు చీర తీసుకుంటామా ఇంకేమైనా తీసుకుంటామా అనేది మన చాయిస్.
ఏదైనా తీసుకోవచ్చు మేడం, ఏవైనా తీసుకోవచ్చు.
దాంట్లో కూడా బాగుంది.
ఈ శారీ కూడా లైట్ స్కై బ్లూకి పింక్ కలర్ కాంబినేషన్లో సిల్వర్ వీవింగ్ మొత్తం శారీ కూడా చాలా నీట్గా ఉంది. ఇది బ్లౌజ్ వచ్చేసి మనకు బ్రొకెట్లో వచ్చింది, డైమండ్ షేప్లో డిజైన్ వచ్చేసింది.
ఇది కూడా సెల్ఫ్ ఎంబోస్.
దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
సో ఇలా
నెక్స్ట్ ఇవి వచ్చేసి మేడం మనకు బ్రైడల్ పెళ్ళికి అయితే బాగుంటాయి, మ్యారేజ్కి
బ్రైడల్ పట్టు అండి, ఎక్స్క్లూజివ్ డిజైన్స్ ఉంటాయి కదా, అలాంటి వాటిల్లో కూడా మనకి
పట్టు. అవును, మొత్తం సింగిలే ఉంటాయి మేడం ఇవన్నీ కూడా. ఇది మొత్తం గోల్డెన్ ప్లెయిన్ వచ్చేసింది.
సింగిల్ సింగిల్
బార్డర్ చిన్న బార్డరు, పైన కింద
చూసారా.
కడ్డీ బార్డర్ వచ్చేసింది, పైన కింద మేడం డిజైన్లో వచ్చింది, పికాక్ డిజైన్లో వచ్చేసింది.
ఈ డిజైన్ అయితే
ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వచ్చేసింది. మనకు ప్లెయిన్ బ్లౌజే వస్తుంది, రెడ్ కలర్ కాంబినేషన్.
పర్టికులర్గా ఈ డిజైన్ అయితే సెలబ్రిటీ శారీస్ అని చాలా ట్రెండ్, చాలా బాగుంది కూడా. ఏ ప్రైస్ రేంజ్ వరకు ఉండొచ్చండి ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మనకు 38,000 మేడం. ఉన్నాయి అన్ని శారీస్ పైన కూడా మనకు డిస్కౌంట్ అనేది ఇట్లా free shopping, shopping free అనేది ఉంటుంది.
అదే 50% free shopping, క్యాష్ బ్యాక్ కాదు, ఫ్రీ షాపింగ్ అంటే ఇంకా మనకి అది కూడా అలాగే కదా, ఆఫ్ మనం షాపింగ్ చేసుకోవచ్చు,
అవును, షాపింగ్ ఫ్రీ మనకి ఇందులో ఆఫ్. మీరు పట్టు చీరలన్నా తీసుకోవచ్చు ఇందులోనే. ఇంకా ఇప్పుడు ఈ ప్రైస్ పెట్టారనుకోండి, ఇంకో పట్టు చీర వచ్చేస్తుంది మనకి, రెండు
వచ్చేస్తుంది. లేదు ఇంకొన్ని ఫ్యాన్సీలో పార్టీ వేర్లు చూద్దామంటే అట్లా కూడా తీసుకోవచ్చు.
అట్లా కూడా చూసుకోవచ్చు. ఇది కూడా పీచ్ కలర్ కాంబినేషన్, చిన్న బార్డర్లో మొత్తం సెల్ఫ్ వీవింగ్ అనేది చిన్నగా వచ్చేసింది మేడం, లీవ్ డిజైన్లో.
పీచ్.
చాలా బాగుంది ఈ శారీ కూడా. నెక్స్ట్ శారీ ఇందులోదే కలర్ మేడం,
ఈ చీరలన్నీ ఓన్ లూమ్స్ అండి, సో సొంత మగ్గాల నుంచి వచ్చినటువంటి స్పెషల్ డిజైన్స్ అన్నమాట.
చాలా బాగుంది. అవును,
క్వాలిటీ బాగుంటుంది. ఇంతకుముందు కూడా ఇక్కడ నుంచి చాలా వీడియోస్ అయితే షేర్ చేశాను నేను. అండ్ అప్పుడప్పుడు ఇట్లాంటి ఆఫర్స్ పెడుతూ ఉంటారు.
ఇది లైట్ ఐస్ బ్లూ కలర్లో వచ్చేసింది శారీ మొత్తం కూడా.
యా, ఇది కూడా యాంటిక్ జరీ వీవింగే.
డిజైన్ అనేది చాలా బాగా యాంటిక్ జరీ మేడం మొత్తం కూడా.
చూడండి, బ్లౌజ్ ఇంటర్లాక్ వీవింగ్ ఉంటుంది.
ఇంటర్లాక్ ఉంటుందండి బ్యాక్.
చాలా లైట్ వెయిట్ శారీస్, ప్రతి శారీ అంతే మేడం మన దగ్గర. ఈ శారీ కూడా చాలా బాగుంది, క్రీమ్ కలర్కి
పెళ్లి చీర ఆఫ్ వైట్లో తీసుకుంటాం కదా, బాగుంది చాలా.
హాఫ్ వైట్ చాలా బాగుంది. చిన్న బార్డర్లో మనకు రిచ్ పళ్ళు, డిజైన్ కూడా చాలా బాగుంది. చిన్న డిజైన్లో శారీ మొత్తం కూడా.
ఒకసారి కాస్ట్ చూస్తారండి దీన్ని.
Okay madam.
కొన్ని సెలెక్టెడ్ పీసెస్ ఇట్లా చూపిస్తున్నామండి.
40,000 ఉంది మేడం ఈ శారీ వచ్చేసి.
యా,
40,000 అంటే మనము ఇది పే చేస్తే 20,000లో ఫ్రీ షాపింగ్ చేసుకోవచ్చు.
చేసేసుకోవచ్చు.
2 శారీస్ వస్తాయి.
సో అట్లా
ఈ ఒక్క శారీ కొంటే మనకు 2 శారీస్ వచ్చేస్తాయి.
వస్తాయి. అది ఇంకొకటి ఏంటంటే బడ్జెట్ రేంజ్ నుంచి కూడా కలెక్షన్ ఉంటుంది.
అలా వస్తాయి మేడం. ఈ శారీ కూడా చాలా బాగుంది.
పెట్టడానికి అట్లాగా కొంచెం బడ్జెట్ రేంజ్లో పట్టు చీరలు కావాలంటే కూడా ఉంటాయండి.
ఈ శారీస్ కూడా చాలా
2,500 3,000 రేంజ్ అట్లా ఏమన్నా.
ఉంటాయి మేడం. అందులో ఉండవు మేడం, 2, 5, 3లో ఉండవు. మనకు మ్యాక్సిమం వచ్చేసి ఒక 5,000 నుంచే ఉంటాయి శారీస్ అన్నీ కూడా. ఈ శారీ కూడా మెజంతాకి బ్లూ కలర్ పళ్ళు చాలా బాగుంది.
ఇది కలర్ బాగుంది చాలా.
ఇది వచ్చేసి 20,000 మేడం. 20,000 అంటే మనకు 10,000 free shopping free.
10,000 free shopping.
Next sari వచ్చేసి ఇది బూటీ డిజైన్లో మేడం, అర్నీ పట్టు.
Light వెయిట్లోనే కంచి.
ఇవి కూడా చాలా లైట్ వెయిట్ శారీస్ ఉంటాయి. ఇలాంటివి మనకు చిన్న చిన్న పార్టీస్కి దానికి చాలా బాగుంటాయి మేడం. ఇవి శారీస్ అన్నీ కూడా మీనా వర్క్ వస్తుంది, డిజైన్ వచ్చేసి. ఇందులో కూడా డిజైన్స్ అనేవి మారుతూ ఉంటాయి.
ఓకే.
ఇవన్నీ కూడా చాలా లైట్ వెయిట్ శారీస్, కలర్స్
ఈ కలర్ చూసారా ఎంత బాగుందో, ప్యారెట్ గ్రీన్.
కాంబినేషన్ అనేది చాలా బాగుంది మేడం. స్కై బ్లూ వచ్చేసి ఇవన్నీ శారీస్ కూడా మనకు చాలా లైట్ వెయిట్లో ఉంటాయి. ఇది వచ్చేసి బ్లౌజు 16,000. ఇందులో 10,000 నుంచి ఉంటాయి మేడం. 10,000 నుంచి 18, 19, 20 వరకు కూడా ఉంటాయి ఇందులో.
ఉంటాయి. ఓకే.
అలా ఇట్లా కొన్ని మాత్రమే చూపిస్తున్నాము మనం. ఇది బార్డర్ వచ్చేసి పైతానీ స్టైల్లో వచ్చింది. ఈ శారీ కూడా చాలా బాగుంది.
బిగ్ బార్డర్ బాగుంది చాలా.
కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. మెజంతాకి గ్రీన్ వచ్చేసింది. మనకు పళ్ళు కూడా రిచ్ పళ్ళు వచ్చేసింది దీనికి. గ్రీన్లో మనకు బ్లౌజ్ వస్తుంది.
నెక్స్ట్ శారీ ఇది చెక్స్ ప్యాట్.
చెక్స్ ప్యాటర్న్లో ఇచ్చారు. ఇప్పుడు చెక్స్ మళ్ళీ బాగా ట్రెండ్లో ఉన్నాయండి.
అవును మేడం. ఇందులో మనకు 2 కలర్స్ వచ్చాయి మేడం. ఒకటి పింక్ ఉంటుంది.
బాగుంది చూడండి కాంబినేషన్, చాలా బాగుంది.
చాలా బాగుంది.
ఏ కాస్ట్లో ఉండొచ్చండి ఒకసారి చూద్దాము.
ఇది 18 ఉంటుంది మేడం.
ఓకే,
17,000.
17. సో ఈ 50% shopping Free ఈ ఆఫర్ పొందడానికి అయితే మనం మినిమం 10,000 బిల్ అయితే చేయాల్సి ఉంటుంది.
షాపింగ్ చేయవలసి వస్తుంది.
సో చూసారు కదా, శాంపుల్కి కొన్ని కొన్ని తీసే చూపించామండి. అంటే ఇంకా తక్కువ ప్రైస్లో కూడా ఉంటాయి. కొన్ని మెయిన్ మెయిన్ డిజైన్స్ అయితే చూపించడం జరిగింది. మీ స్టోర్కి వస్తే మాత్రం చాలా కలెక్షన్ దగ్గరుండి మరీ చూస్ చేసుకోవచ్చు. పట్టు చీరలు కొన్నాము, వాటితో పాటు ఫ్యాన్సీ చీరలు కొనొచ్చు, లేదంటే ఫ్యాన్సీ చీరలు కొన్నాము, వాటితో పాటు పట్టు చీరలు కూడా కొనొచ్చు. ఆఫర్లో ఆ 50% ఆఫ్లో మనకి ఏవి కొనాలనిపించినా కూడా కొనొచ్చు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంటుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.